జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఈ కూటమి ప్రభుత్వం వేసిన విద్యుత్ భారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రజల పక్షాన ఈరోజు మేము పోరాడుతూ ఆందోళన చేస్తూ మరి విద్యుత్ శాఖాధికారికి వారి వారి నియోజకవర్గాల్లో వారి వారి ప్రజల కోసం ప్రజాప్రతినిధులుగా పనిచేసిన మేమందరం కూడా ఈరోజు రావటం జరిగింది. ఈరోజు బాబు షూరిటీ లేదు, ఆయన హామీలకి గ్యారంటీ లేదు, ఆయన మాటలకి ఈరోజు వారంటీ లేదు అనేది అర్థమవుతుంది. కరెంటు ఛార్జీలు పెంచేశారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేశారు, 60% నిత్యావసర వస్తువుల ధరలు పెంచేశారు, ఫ్రీ ఇసుక అంటూనే 2 రెట్లు ఇసుక రేట్లు పెంచేశారు. ఈరోజు వీధి వీధికి మద్యం షాపులు పెట్టి ఈరోజు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. దాదాపుగా 6-7 నెలల్లోనే 1,00,000 కోట్లు అప్పు చేసిన chandrababu Naidu మరి ఎందుకు ఇవన్నీ పెంచుతున్నారు? ఒక అమ్మఒడి ఇవ్వలేడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేడు, రైతు భరోసా ఇవ్వలేడు, విద్యా దీవెన ఇవ్వలేడు, వసతి దీవెన ఇవ్వలేడు, సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వలేడు. కానీ ఆ 1,00,000 కోట్ల రూపాయల్ని ఏం చేశాడో చెప్పడు. ఆ 1,00,000 కోట్ల రూపాయలతో కనీసం ప్రజల మీద పడ్డ ఈ విద్యుత్ భారాన్నైనా ప్రభుత్వం ఎందుకు మోయటం లేదని అడుగుతున్నాను. మొన్ననే మనం చూసాం, సిగ్గు లేకుండా ప్రజల డబ్బుతో 3,200 రూపాయలు ఒక్కొక్క ప్లేట్ అని చెప్పి ఎలా కోట్ల రూపాయలు మింగేశారో చూసాం. అలాంటి డబ్బులు ఈ ప్రజల మీద విద్యుత్ భారం పడకుండా ఎందుకు మీరు ఉపయోగించడం లేదని నేను అడుగుతున్నా. అలాగే chandrababu Naidu, Lokesh బాబు, pawan kalyan బాబులు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ప్రజల డబ్బులు దుర్వినియోగం చేస్తుంటే ఆ దుర్వినియోగం ఎందుకు చేస్తున్నారు? ఆ డబ్బులు కనీసం ప్రజల మీద ఈ విద్యుత్ భారం పడకుండా ఉండేందుకు ఉపయోగించవచ్చు కదా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక రేప్ జరిగినా, ఒక విద్యుత్ ఛార్జీలు పెరిగినా, ఒక నిత్యావసర ధరలు పెరిగినా, లేదా ఏది జరిగినా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది అని చెప్పడం ఫ్యాషన్ అయిపోయింది. అసలు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారా, chandrababu Naidu గారా అని నేను అడుగుతున్నాను.
ఈ రోజు మీరు చూస్తే
నగిరి నియోజకవర్గంలో పవర్లూమ్ వీవర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు ఇక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు, అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి ఊరు వాడ వెళ్ళి మా అధికారంలోకి వస్తే పవర్ లూమ్స్ అంటే చేనేత కార్మికులకి దాదాపుగా 500 యూనిట్లు ఫ్రీగా ఇస్తాము అని చెప్పి వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళ ఓట్లు వేయించుకొని ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచడం నిజంగా ఆ వీవర్స్ ని అన్యాయం చేయడం కదా, వాళ్ళ జీవితాల్ని చితకగొట్టింది నిజం కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈ యొక్క వ్యూవర్స్ అందరూ కూడా అడిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యూవర్స్ లో ఈ కరెంటు తగ్గిస్తే ఎంతమందికి బెనిఫిట్ అవుతుందో జగనన్న ఆలోచించి ఆ రోజు 94 పైసలు అంటే ట్రూ అప్ ఛార్జెస్ మొత్తం కూడా వేవ్ ఆఫ్ చేస్తూ ఇదే నగరి నియోజకవర్గంలో మీటింగ్ లో చెప్పడం జరిగింది. అది జగనన్న మాటకి ఉన్న విలువ, ప్రజల మీద ఆయనకున్న అభిమానం, ముఖ్యంగా చేనేత కార్మికులు కోరిన కోరిక ఆ రోజు తీర్చడం జరిగింది. 500 యూనిట్లు ఇవ్వడం కష్టం, పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు అంటే అక్కడ పెన్షన్ 1000 రూపాయలు, మిగతా ఏ వెల్ఫేర్ స్కీమ్ అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ చేయూత కానీ ఇలాంటివి ఏమీ లేవు. కాబట్టి అలా చూస్తే ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల పైగా ఈరోజు ఇస్తున్న సంగతిని కూడా గుర్తు చేయడం జరిగింది. కానీ 500 యూనిట్లు ఫ్రీ అని చెప్పి ఈరోజు చేనేత కార్మికుల్ని ఎలా బాధ మోసం చేశారో మీ అందరూ కూడా గమనించాల్సిన విషయం. అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చాలా ఫ్యాషన్ అయిపోయింది, ఎక్కడ ఏమి జరిగినా అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అని చెప్పటం. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, రాష్ట్రంలో అధికారంలో ఉండేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి కరెంటు ఛార్జీలు పెంచింది మీరు, కరెంటు ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీల్ని వసూలు చేస్తుంది మీరు, మరి అవి ఎందుకు ఆపేయలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన లిక్కర్ పాలసీని తీసేశారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇండస్ట్రీ పాలసీ తీసేశారు. ఇలా మంచి మంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అన్ని తీసేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేయని తప్పుని మీరు కరెంట్ ఛార్జీలు పెంచి ఆయన మీద నాయుడు, pawan kalyan మీరు ఇచ్చిన మేనిఫెస్టో మీరు మర్చిపోయారేమో, మేము కావాలంటే మీకు ఆ మేనిఫెస్టోని పంపిస్తాం. ప్రజలకి ఇబ్బంది కలిగితే ప్రజల్ని బాధుడే బాధుడని బాధాలనుకుంటే వదిలిపెట్టేది లేదు. ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ జగనన్న నాయకత్వంలో అండగా ఉంటూ ఈ ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోలోని అన్ని చేయించే విధంగా వాళ్ళు ఏవైతే ఇలాంటి కరెంటు బిల్లులు పెంచినా ఇంకోటి పెంచినా వాటిని తగ్గించేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని హెచ్చరిస్తున్నాం.
వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.